సూతులకు ఏ పరీక్షైనా సరే చివరిది కాదు సోనా.
నా ఉద్దేశం ఏంటంటే గురుకులంలో ఎదుర్కోబోయే చివరి పరీక్ష అని. పైగా ఇవాళ స్వయంగా మహామహిమాన్వితులు భీష్ములు వస్తున్నారు, ఉత్తీర్ణులైన విద్యార్థుల స్నాతకోత్సవాన్ని ప్రకటించేందుకు. గుర్తుంది కదా?
ఆయన్ను నేనెలా మర్చిపోగలను సోనా? ఆయన కోసం ఇవాళ నేను ప్రత్యేకమైన ఆశ్చర్యకరమైన విషయాన్ని సిద్ధం చేశాను.
ఇవాళ మిమ్మల్ని చూసి కేవలం మహామహిమాన్వితులు భీష్ములే కాదు, హస్తినాపురం రాకుమారులు కూడా ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు త్వరగా రండి, నేను కూడా అమ్మని తీసుకొచ్చేస్తాను పరీక్ష స్థలానికి.
ఎందుకు ఇలా పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు దుశ్శాసన? గుర్రాల్ని కట్టాల్సిన స్థానంలో మనుషుల్ని ఎందుకు కట్టేశారు?
సారథులు వీళ్ళు. రథాన్ని లాగటం వీళ్ళ కర్తవ్యం. ఒకవేళ గుర్రాలు లేకపోతే అప్పుడు రథానికి వీళ్ళే స్వయంగా బంధితులు కావాల్సిందే. మీరు వీళ్ళ గురించి బాధపడకండి. మీరు దేని గురించి ఆలోచించాలంటే మా పెదనాన్నగారైన యువరాజు దుర్యోధనుడికి అనుచరుడైన కుమారుడు ఇవాళ ప్రథమ శ్రేణిలోనే ఉత్తీర్ణుడు కావాలి. లేదంటే ఈరోజు యువరాజు కోపానికి మీ ఆశ్రమం భస్మమైపోతుంది.